1500 సంవత్సరానికి 18,000 అంటే పాపం చాలా మంది సుమారుగా నాకు తెలిసి మున్సిపాలిటీలో 21,000 మంది పైగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఆశపడ్డారు. ఈ రోజు ఒక్క పైస కూడా వాళ్ళందరూ కూడా రాలేని పరిస్థితి. మరి ఈ విధంగా మీరు గ్రామాల్లో మీ మున్సిపాలిటీలో చెప్పాల్సిన అవసరం ఉంది. అలాగే సిలిండర్లు అన్నారు, 3 సిలిండర్లు 12 నెలలకి 3 సిలిండర్లు అన్నారు. ఒక సిలిండర్ ఇచ్చారు. ఆ ఒక సిలిండర్ కూడా ఎవరికి ఇచ్చారో ఎవరికి ఇవ్వలేదు కూడా తెలియని పరిస్థితి. ఉన్న 2 సిలిండర్లు కూడా ఎగ్గొట్టేశారు. ముఖ్యంగా చూస్తే ఉచిత బస్సు గురించి ఇందాక చెప్పారు చాలా మంది. మరి ఉచిత బస్సు గురించి సుమారుగా మన మున్సిపాలిటీలో సుమారుగా 25,000 మంది మహిళలు ఉన్నారు. ఇక్కడ చాలా మంది అనుకున్నారు చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే బస్సు వస్తుంది, బస్సు వస్తే తీర్థయాత్రకి ఎక్కడెక్కడికో తిరగవచ్చు మనం, ఇలాగ సింహాచలం కానీ అలాగే మన ఇటుపక్క అన్నవరం కానీ అలా తిరుపతి వరకు కూడా అలా చెప్ప అనుకున్నారు చాలా మంది. మన మున్సిపాలిటీతో పాటు పల్లెటూరులో ఉన్న గ్రామాలందరూ కూడా మహిళలందరూ కూడా సుమారుగా 1,00,000 మంది పైగా మహిళలందరూ కూడా ఉచితంగా బస్సు వేస్తారు చంద్రబాబు గారు తిరగొచ్చు అనుకుంటే ఈ రోజు సంవత్సరం అయింది, ఈ రోజు కూడా రాలేని పరిస్థితి అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ, అలాగే ముఖ్యంగా సూపర్ 7 లో భాగంగా అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ 50 సంవత్సరాలకే పెన్షన్లు అన్నారు. మరి ఇప్పటికీ ఈ రోజు కూడా మీ మున్సిపాలిటీలో సుమారుగా వాళ్ళకి అర్హులైన వారు సుమారుగా 3,500 మంది ఉన్నారు. ఒక్కరికి కూడా ఇవ్వలేని పరిస్థితి. అంటే ఈ విధంగా సూపర్ 6లో 7లో 8 అని చెప్పి ఎన్నికల ముందు ఆచరణ సాధ్యంగా అని హామీలు ఇచ్చి ఈ రోజు మోసం చేసిన సంగతి మనం ప్రతి వార్డులో కూడా చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ, అందుకనే గ్రామాల్లో ఈ నెల 21 నుంచి అంటే నిన్నటి నుంచే స్టార్ట్ అయింది. మీ వార్డుల్లో కూడా మరి ఆగస్టు 4 వరకు కూడా మనం మీ వార్డుల్లో తిరిగి వార్డులో ప్రతి ఒక్కరిని కూడా కలిసి, ముఖ్యంగా ఏంటంటే ఎన్నికల ముందు ఒక బాండ్ కూడా ఇచ్చారు ప్రతి ఇంటికి కూడా తెలుగుదేశం వాళ్ళు. ఆ బాండ్లు ఏంటంటే ఆ ఇంట్లో ఎంత వస్తుందో లబ్ధి, మరి తల్లికి వంద ఎంత వస్తుంది, అమ్మఒడి ఏంటి వస్తాయి, ఏంటి రకరకాలుగా ఏం చెప్పి ఒక బాండ్లు ఇచ్చారు. సంవత్సరానికి ఎంత వస్తుంది, 5 సంవత్సరానికి వస్తుంది అని చెప్పి అన్నారు. అది 2024 జూన్ నుంచి అమలు చేస్తాను కూడా బాండ్లు ఇచ్చారు. అవన్నీ కూడా అడగండి.